అందరికీ హాయ్. మనం లాస్ట్ క్లాస్లో సరి సంఖ్యల యొక్క సాధారణ రూపం 2n, అలాగే బేస్ సంఖ్యల యొక్క సాధారణ రూపం 2n - 1 వరకు చర్చించామండి. ఒకసారి చూద్దామండి, రిపీటెడ్ డిస్కస్గా కంటిన్యూ. సరి సంఖ్యలు 2n అండి. దీనికి ఎన్ ప్లేస్లో 1 వేయండి, 2 1 2 అవుతుంది. అలా 2 వేస్తే 4 ఈ విధంగా అవుతుంది. అదే ఇక్కడ ఎన్ ప్లేస్లో 1 వేస్తే 2 1 2, 2లో 1 తీస్తే 1 వస్తుంది. ఎన్ ప్లేస్లో 2 వేయండి, 2 2 4 - 1 3, ఈ విధంగా 1 3 5 7 ఈ విధంగా వస్తుందండి. మనం చెప్పాం బ్రాకెట్ అంటే ఆ విధంగా దీని ఇంటూ ఈ విధంగా చేయాలని, ఫస్ట్ బ్రాకెట్ అనేసి. ఇది బేస్ సంఖ్యల రూపం అండి. ఇదే విధంగా ఇప్పుడు ఏంటంటే మనం ఇక్కడ మర్చిపోయి ఇందాక అకర్ణీయ సంఖ్యల దగ్గరే చెప్పాల్సింది కొన్ని బై మిస్ అయింది. అకర్ణీయ సంఖ్యలు పీ బై క్యూ రూపం అన్నాం కదండి. అకర్ణీయ సంఖ్యలు అయితే మోస్ట్ ఇంపార్టెంట్, చాలాసార్లు అడిగాడు, స్టేట్మెంట్ రూపంలో అడుగుతుంటాడు, ఈ మధ్యన అడుగుతున్నాడు. పీ బై క్యూ ఇక్కడ 22/7 దీని మీద కాంట్రవర్సీ ఉందండి. 22/7 ఏంటంటే దీన్ని పై విలువగా సూచిస్తారండి, పై విలువగా చెప్తాం. కానీ 22/7 ఏమిటి అని అడిగితే, 22/7 ఏ సంఖ్య అని అడిగితే మాత్రం ఖచ్చితంగా అకర్ణీయ సంఖ్య అని చెప్పాలండి, బల్ల గుద్దినట్టు 100%. అలాగే పై వాల్యూ పై అనేది ఏ సంఖ్య అని అడిగితే మాత్రం కర్ణీయ సంఖ్య అండి. ఇది చూసుకోవాలండి, ఇది స్టేట్మెంట్ రూపంలో అడుగుతాడు. 22/7 అకర్ణీయ సంఖ్య, దీనికి పై అనే కర్ణీయ సంఖ్యకు సమ్మతమేనా అనేది స్టేట్మెంట్ 4 స్టేట్మెంట్లు ఇస్తాడు. లేదా both are true correct, both A దీనికి సాల్వేషన్ కరెక్టేనా అనేసి ఈ విధంగా అడుగుతుంటాడు. ఇది చాలా ఎక్స్ప్లెనేషన్ ఇంపార్టెంట్ అండి. 22/7 ఏదంటే అకర్ణీయ సంఖ్య అండి. ఎందుకంటే ఇది మనం భాగాహారం చేసి ఈ విధంగా చేస్తే ఎక్కడో దగ్గర ఇది ఆవర్తితం అయిపోతుందండి. మనం చెప్పుకున్న అకర్ణీయ సంఖ్యలు 2 రకాలు, అంతం అయ్యేవి, అలాగే అంతం కాని ఆవర్తిత దశాంశం అని. ఈ విధంగా అంతం కాదు కానీ రిపీటెడ్ అవుతుందండి. ఎక్కడ బార్లో వచ్చేస్తుంది కాబట్టి మనం బార్లో వస్తే పీ బై క్యూ రూపంలో రాయొచ్చు. కాబట్టి ఇది 22/7 అకర్ణీయ సంఖ్య. అయితే ఎందుకు ఇలా తీసుకున్నారండి అంటే ఇక్కడ చిన్న వివాదం, కాంట్రవర్సీ అంటే దగ్గరగా పై విలువ దేనికి, పై విలువ యాక్చువల్ ఏంటంటే అండి, దీన్ని మొట్టమొదటిసారి ప్రతిపాదించిన వారు పై విలువను చాలా ఇంపార్టెంట్, మోస్ట్ ఇంపార్టెంట్ అండి. పై విలువను ప్రప్రథమంగా గణించిన వ్యక్తి ఎవరంటే ఆర్కిమెడిస్ అండి. పై విలువను ప్రప్రథమంగా గణించిన వ్యక్తి ఎవరంటే ఆర్కిమెడిస్ అండి. మీరు ఆర్కిమెడిస్ గురించి వినే ఉంటారు, ఫిజిక్స్లో వస్తారు. అతను రాజు తను చెప్పిన స్వచ్ఛమైన ఒక కిరీటం ఇచ్చి స్వచ్ఛమైన బంగారాన్ని ఇందులో కనుక్కోమని చెప్పమంటే ఇతనే ఒకసారి నీటి టబ్బులో కూర్చొని ఆలోచిస్తుండగా యురేకా అని లెగిసి అందులో స్వచ్ఛమైన బంగారాన్ని తను కోల్పోని, అది ఫిజిక్స్లో మనం చెప్పుకుంటాం, చాలా ఇది వస్తుంది, పెద్ద టాపిక్ అది. అతను ఆర్కిమెడిస్ అండి. స్వచ్ఛమైన ఒక కల్తీ బంగారం కలిపితే అంత స్వచ్ఛమైన బంగారం ఎంత అనేది కనిపెట్టడం జరుగుతుంది. ఇతనేనండి పై విలువ ప్రథమంగా 3.14 అనేసి ఈ విధంగా చెప్పడం జరిగింది. ఇదేంటంటే 3.14 ఇంక విధంగా అంతం అవ్వదు, అలాగని ఆవర్తితం కూడా కాదు, పీ బై క్యూ రూపంలో రాయలేము దీన్ని. కాబట్టి పై అంటే కర్ణీయ సంఖ్య అని చెప్పాలి, ఎందుకంటే దీనికి 22/7 యొక్క విలువ కూడా దీని దగ్గరగా మరి ఏది లేదండి. ఒక 22/7 ఉంది కాబట్టి దీన్ని తీసుకుంటాం మనం మ్యాథ్స్లో సాల్వేషన్ కోసం. ఇప్పుడు వృత్తాంక, వృత్త పరిధి, వృత్త చుట్టుకొలత అలాంటప్పుడు మనకి సింప్లిఫై కోసం 22/7 ఉజ్జాయింపుగా తీసుకుంటాం తప్ప ఇది ఎండ్ అయిపోతుంది, ఒక దగ్గర రిపీట్ అవుతుంది. కాబట్టి 22/7 అనేది అకర్ణీయ సంఖ్య, పై అనేది మాత్రం కరణీయ సంఖ్య. ఇక్కడ అలాగే ఆర్కిమెడిస్, గ్రీక్స్ వాళ్ళే గొప్పవాళ్ళు అనుకుంటాం కానండి, మన పురాతన దేశం, మహర్షుల దేశం, తపోధనుల దేశం, అర్హంతుల దేశం, బుద్ధుల దేశం మన దేశం. మన దేశం గురించి మనం ఎప్పుడూ మర్చిపోకూడదండి. ఎందుకంటే రీసెర్చ్ సైంటిస్ట్, ఋషి అంటేనే రీసెర్చ్ సైంటిస్ట్ అండి అసలు. అటువంటి ఋషులు ఉన్నారండి మన దేశంలో గొప్ప గొప్ప. అటువంటి ఋషుల్లో గణిత ఋషులు కూడా ఉన్నారండి, మర్చిపోకూడదు. సున్నాను కనిపెట్టిందే మన గణిత ఋషి అయినటువంటి ఆర్యభట్ట అండి. సున్నాను ఎవరు కనిపెట్టారని చాలాసార్లు అడిగాడండి గ్రూప్ 1 లెవెల్లో ప్రిలిమ్స్లో కూడా ఆర్యభట్ట అండి. కన్ఫ్యూజ్ అవ్వకూడదండి. సున్నాను కనిపెట్టిన వారు ఆర్యభట్ట. అలాగే దశాంశ మానంలో స్థాన విలువలు ప్రవేశపెట్టిన శాస్త్రవేత్త ఎవరంటే భాస్కరాచార్యుడండి. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ అండి. దశాంశ స్థానంలో దశాంశ మానం అంటాం. ఏంటంటే ఈ 0 నుంచి ఈ సంఖ్యలను తయారు చేయడం దశాంశ మానం అంటామండి. 9 నుంచి అంకెలు తయారు చేసేదాన్ని దశాంశ మానంలో స్థాన విలువలు ప్రవేశపెట్టిన శాస్త్రవేత్త, భారతీయ గణిత శాస్త్రవేత్త ఎవరంటే భారతీయ గణిత శాస్త్రవేత్త భాస్కరాచార్యుడండి. ఈ విధంగా మనకి చాలా ఫేమస్ అండి. అయితే కొన్ని తాళపత్ర గ్రంథాల ద్వారా మరుగున పడిపోవడం వల్ల మన భారతీయుల తర్వాతే గ్రీకులు అని చెప్పొచ్చు ఏ సైంటిస్టుల విధానమైనా. కానీ మనం కొంచెం మరుగున పడడం ఆ రోజుల్లో ఇదిలాగే కొంచెం లేనిపోని అమ్ముడు పోవడం వల్ల కొంతమంది వెలికి రాలేదు. కానీ అసలు మీరు పైథాగరస్ సిద్ధాంతం వినే ఉంటారండి. AC square is equal to AB square plus BC square అని చెప్తారు. కర్ణము స్క్వేర్ is equal to భుజము స్క్వేర్ ప్లస్ భుజము స్క్వేర్ అనేసి. ఈ పైథాగరస్ సిద్ధాంతానికంటే చాలాసార్లు కాంపిటేటివ్లో అడిగాడండి. పైథాగరస్ సిద్ధాంతాన్ని పైథాగరస్ కంటే ముందే ప్రతిపాదించిన వారు ఎవరు అంటే బౌద్ధాయనుడు అండి. బౌద్ధాయనుడు అనే భారతీయుడండి ఇతను. భారతీయ గణిత శాస్త్రవేత్త బౌద్ధాయనుడు అండి. టాప్ మోస్ట్ ఇంపార్టెంట్ జీకే పర్పస్లో మ్యాథ్స్లో కూడా అండి బౌద్ధాయనుడు. ఎందుకంటే ఇవన్నీ చెప్పడం జరుగుతుంది. మన భారతీయులు ప్రతి విషయంలో ఏది కనుక్కోవాలన్నా మన భారతీయులే ముందున్నారండి. ఫిజిక్స్లో అవని, ఇందులో అవని, ప్రతి విషయంలో. కాబట్టి ఇక్కడ వచ్చింది అవకాశం, ఇక్కడ మనకి కాన్సెప్ట్ వచ్చింది కాబట్టి చెప్తున్నాం. పై విలువను ఎవరంటే ఆర్కిమెడిస్ అండి. అలాగే దశాంశ మానంలో స్థాన విలువలు ఎవరంటే భాస్కరాచార్యుడు. అలాగే సున్నాను కూడా కనిపెట్టింది ఎవరంటే ఆర్యభట్ట అండి. సున్నాను కనిపెట్టింది ఆర్యభట్ట.
అలాగే ఇక్కడ పోతే ఇక్కడ మనకి ఇందాక అదే సంఖ్య స్టార్టింగ్లో చెప్పాల్సిందండి, అది మిస్ అయింది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఒక నెంబర్ తీసుకుందాం అనుకోండి. ఈ నెంబర్కి మనకి ఎడం వైపుకి వెళ్ళే కొలిది, ఒక స్థానం నుంచి ఎడం వైపుకి జరిగిన కొలిది దాని విలువ పెరుగుతుందండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది లెఫ్ట్ అండి, ఇది రైట్ కదండి. ఇది ఇప్పుడు ఎడం వైపు చూడండి, ఇది ఒకట్లు, ఇది పదులు, అంటే 10 టైమ్స్ పెరిగింది. పదులు వందలు అంటే 10 × 10, 100కి 100 పదుల 1000, 1000 పదులు 10,000, అలాగా 10 టైమ్స్ 10 రెట్లు అవుతుంది. అదే కుడివైపు వచ్చేసరికి 1/10 రెట్లు అవుతుందండి. ఎందుకంటే ఒకట్లు పదులు వందలు వేలు, వేలు తీసుకోండి మీరు, వేలు స్థానంలో 1/10 చేయండి, 100 అవుతుంది, అంటే 400. ఇక్కడ 100 చేస్తే ఏంటండి 400. మళ్ళీ 10 400లో 1/10 అంటే పదులు వచ్చేస్తుంది, 2 పదులు. ఈ విధంగా కుడివైపుకు ఎడం వైపుకు వెళ్ళే కూడా దాని విలువ పెరుగుతుంది 10 రెట్లు, కుడివైపు వచ్చే కొలది 1/10 రెట్లు అవుతుందన్నమాట. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలండి దాని యొక్క విలువ. అలాగే ఇంకోటి చాలా సింపుల్ బిట్స్ అండి ఇక్కడ వస్తాయి. The difference between natural సహజ వాల్యూ లేదా సహజ విలువ అంటారు, అలాగే లేదా ముఖ విలువ అంటాడండి. ఒక నెంబర్ ఇచ్చేస్తాడు, దానికి సహజ విలువ లేదా ముఖ విలువ కనుక్కోమంటాడు. ఫేస్ వాల్యూ అంటారండి ఇంగ్లీష్లో, ఫేస్ వాల్యూ. ఫేస్ వాల్యూ అంటే ఏదో ఫర్ ఎగ్జాంపుల్ నెంబర్ అండి, 8 యొక్క ఫేస్ వాల్యూ ఎంత అంటే దాని ఉన్న సహజ రూపమే చెప్పాలండి, అందుకే సహజ విలువ అన్నారు. దాని ఉన్న సహజ రూపం ఎంత అంటే 8ఏనండి. అలాగే ప్లేస్ వాల్యూ స్థాన విలువ అంటాడండి. ప్లేస్ వాల్యూ ఎంత అంటే ఇప్పుడు ఒకట్లు పదులు కదండి, 8 యొక్క సహజ విలువ అయితే 8, దాని యొక్క స్థాన విలువ అంటే ఒకట్లు పదులు 8 పదుల ఎంత అంటే అండి 80 అని చెప్తామండి. అలాగే ఇంకోటండి చాలా ఇంపార్టెంట్, కొంచెం చూసినట్లయితే అంక మూలం అని చెప్తారండి. ఈ అంక మూలంకి వచ్చేసరికి అది చాలా అసలు అడిగాడండి. ఒక అంకెలో ఒకటి నెంబర్ వచ్చే వరకు మనం కలుపుగా ఏర్పడేదాన్ని అంకమూలం అంటాడండి. అంకమూలం ఫర్ ఎగ్జాంపుల్ ఇందులో ఈ మొత్తం ఈ సంఖ్యలో నెంబర్స్ని కలపాలి. చివరికి ఒక స్థానం వచ్చే వరకు మనం తీసుకున్నట్లయితే ఒక అంకె వచ్చినంత వరకు చేయాలి, దాన్ని అంకమూలం అంటారండి. 7 + 2 + 5 + 6, 7 2 9, 9 5 14 6 20 కదండి, అంటే 2 + 0. ఈ రెండు ఈ విధంగా వచ్చినంత వరకు మనం చెప్పొచ్చండి. ఈ విధంగా వస్తే అంకమూలం ఈ నెంబర్ యొక్క 7256 యొక్క అంకమూలం ఎంత అంటే మనం 2 అని చెప్పాలండి. 7256 అంకమూలం అండి 2 అని చెప్పాలి. ఈ విధంగా చెప్తామండి. అలాగే హిందూ అరబిక్ సంఖ్యామానం ఇంకోటి ఇంపార్టెంట్ అండి. హిందూ అరబిక్ సంఖ్యామానం ఇది మందే అండి, హిందూ అరబిక్. అలాగే ఆంగ్ల సంఖ్యామానం లేదా అంతర్జాతీయ సంఖ్యామానం అంటారండి. ఆంగ్ల సంఖ్యామానం లేదా అంతర్జాతీయ సంఖ్యామానం. హిందూ అరబిక్ అంటే ఒకట్లు, పదులు, వందలు, వేలు. ఒకట్లు అంటే ఒకటండి, పదులు 10 పవర్ 1, వందలు 10 స్క్వేర్, అలాగే వందల వేలు 10 క్యూబ్. మీరు రాయట్లేదండి, అలాగే మీకు ఇది అవుతుంది టైం ఇది అనేసి. అలాగే 10 పవర్ 4 అంటే 10,000, 10 పవర్ 5 100,000. దీన్నే 10,000 లక్ష అని చెప్తామండి మన హిందూ ఇట్లో. వాళ్ళు ఇక్కడ అరబిక్లో వాళ్ళు ఏంటంటే 10,000 తర్వాత 100,000 అంటారండి. ఇక్కడ ఎంతవరకు కామనే వస్తుంది వాళ్ళది మంది. ఇక్కడ వాళ్ళు 100,000 అని చెప్తారు. అలాగే 10 పవర్ 6 అంటే మన ఇక్కడ 10 లక్షలండి, మిలియన్ అంటాము మనం. 10 లక్షలు మీరు ఇక్కడ చూసుకోండి వచ్చేస్తుంది. ఒకటి పక్కన 6 సున్నాలని ఉంటాయి. వాళ్ళు ఏంటంటారంటే మిలియన్ అంటారండి. అంతే బిట్ అడిగే విధానం చూసినట్లయితే ఒక మిలియన్కి ఎన్ని లక్షలు అడిగితే 10 లక్షలు అని చెప్పాలండి. అలాగే 10 పవర్ 7 కోటికి ఎన్ని సున్నాలు ఉన్నాయంటే 7 సున్నాలు అని చెప్పాలండి. అదే కోటి అంటాం. వాళ్ళు ఏమంటారంటే 10 మిలియన్లు అంటారండి బ్రిటిషర్స్, 10 మిలియన్లు. అలాగే ఇక చూసినట్లయితే 10 కోట్లు, మనం 10 కోట్లు అంటాం. కోటి తర్వాత 10 పవర్ 8, వాళ్ళు 100 మిలియన్లు అంటారండి, 100 మిలియన్లు. అలాగే అరబ్ అంట నెక్స్ట్ 10 పవర్ 9, మనం 100 కోట్లని అరబ్ అని చెప్తాం. 100 కోట్లు, దీనికే మనం మరొక రూపం అరబ్ అంటామండి. చాలా అసలు అడిగాడండి, ఇంపార్టెంట్ బిట్టు. అరబ్ వాళ్ళు ఏమంటారంటే 1 బిలియన్ అంటారండి. 1 బిలియన్, 10 పవర్ 9 అంటే 1 బిలియన్, 10 పవర్ 6 అంటే మిలియన్, 10 పవర్ 9 అంటే బిలియన్ అండి, ఇంపార్టెంట్ అండి. అలాగే 10 పవర్ 10 అంటే 10 అరబ్బులండి, 10 అరబ్బులు 10 పవర్ 10. అలాగే ఆంగ్ల సంఖ్య మనలో ఏమంటారంటే 100, 1 బిలియన్ కదండి, 10 బిలియన్స్ అండి, 10 బిలియన్స్. అలాగే 10 పవర్ 11, 11 మనము కరబ్ అంటామండి, ఒక కరబ్ ఒత్తుక అండి. ఇక్కడ మనకేంటంటే వాళ్ళు 100 బిలియన్లు అండి, 10 తర్వాత 100 కదండి, 100 బిలియన్స్. అలాగే 10 పవర్ 12, 10 కరబ్ అంటాం మనం. వాళ్ళు ఏమంటారంటే ట్రిలియన్ అంటారండి. ఇక్కడ చూసుకోవాలి, 6 దానికి 3 కలిపితే 9, మళ్ళీ 3 కలిపితే 12, ట్రిలియన్ అండి. మిలియన్, బిలియన్, ట్రిలియన్లు, మిలియన్, మిలియన్, ట్రిలియన్ అంటాం కదండి. మిలియను, బిలియను, అలాగే ట్రిలియన్ అండి. మిలియన్ అంటే 10 పవర్ 6, 10 లక్షలు. బిలియన్ అంటే 10 పవర్ 9, 100 కోట్లు ఒక బిలియన్ అండి, బిలియనీర్ అంటుంటారు. అలాగే ట్రిలియన్ అంటే 10 కరబ్, 10 పవర్ 12 ఒక ట్రిలియన్ అండి, 10 పవర్ 12 ఒక ట్రిలియన్. అలాగే మన భారతీయులు ఇంకా దీన్ని ఇచ్చేసి కనిపెట్టడం ఏంటంటే అండి, ఇది ఒకసారి చూడండి, ఈ విధంగా గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్. 10 పవర్ అలాగే ఇక్కడ చాలాసార్లు అడిగాడండి జనరల్ కాంపిటేటివ్గా 10 పవర్ 52ని ఏమంటామంటే అండి ఒక మహాసముద్రం అని చెప్తాం. ఒకటి పక్కన 53 సున్నాలు ఉంటాయి, మొత్తం 53 స్థానాలు అంటారు. 52 సున్నాలు 53 స్థానాలు మహాసముద్రం, మహాసముద్రం. అదేవిధంగా 10 పవర్ 100ని 1 గూగుల్ చెప్తామండి. గూగుల్ ఈ విధంగా కనిపెట్టడం, గూగుల్ అంటే అంత సమాచారం ఇంకా అంతకన్నా ఎక్కువ ఇస్తుంది కాబట్టి 10 పవర్ 100ని గూగుల్ అనే పేరు పెట్టడం జరిగింది. అలాగే ఇది మన భారతీయ యొక్క ఆధారంగా చేసుకునే వాడు చూడండి. 10 పవర్ 140 అంటే 1 అసంఖ్యేయ అంటారండి. 10 పవర్ 140 అంటే 1 అసంఖ్యేయ అని చెప్తారండి. ఈ విధంగా ఈ యొక్క హిందూ లేదా ఆంగ్ల అరబిక్ మానం మధ్య తేడాను మనం ఇక్కడ చూసాం. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కలుద్దాం.